Hi friends, బాగున్నారా? ఈరోజు గుమ్మలక్ష్మీపురంలో ఒక మంచి వంటకం గురించి మనం తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. ఈరోజు ఇక్కడ చంద్రకాంతులు అంటారు ఒక ప్రాంతంలో, మరో ప్రాంతంలో ఏంటంటే దీన్ని కోసిన ముక్కలు అంటారు వాడుక భాషలో.
ఉమ్.
ఈ కోసిన ముక్కలు ఇక్కడ చాలా చక్కగా తయారు చేస్తారు. దీనికి మంచి డిమాండ్ ఉంది. దీని గురించి మనం తెలుసుకుందాం వారి మాటల్లో. ఈ చంద్రకాంతుల్ని ఎలా తయారు చేస్తారనేది ఒకసారి వారి మాటల్లోనే విందాం. అమ్మా చెప్పండి, ఇవి ఎలా చేస్తారు, ఏమేమి వేస్తారు దీనిలో?
పెసరపప్పు తెస్తాం మేష, నానేస్తాం ఒక అరగంట.
అవునమ్మా,
అరగంట నానేస్తాం, గ్రైండర్ చేస్తాం. గ్రైండర్ చేసిన తర్వాత ఎసరు పెడతాం దీనికి తగినంత. ఎసరు పెట్టి కొబ్బరి కూర నేతిలో వేపుతాం. కొబ్బరి కూర వేపేసి ఎసరులో వేస్తాం. వేసిన తర్వాత దానికి తగిన పంచదార. ఎసరు కెండిన తర్వాత ఈ రుబ్బింది అప్పుడు వేస్తాం, వేస్తాం. అది దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ఇది తీస్తాం, గుడ్డ, చీరగుడ్డ తీసాక దాని కింద గుడ్డ ఇది వేసి, చీరగుడ్డ వేసి, అప్పుడు దీనికి సర్వ్ చేసేసి నెయ్యితో మళ్ళీ చాప్ చేస్తాం. చేసి ముక్కలు కోస్తాం కోస్తాం.
ముక్కలు కోస్తారు. ఓకే ఓకే
ఇది పెసరపప్పుతోనే అవుతాయి ఇవి.
సార్. ఈ చంద్రకాంతుల గురించి తెలుసుకొని ఇక్కడ ఈ వంటకం గురించి సారు ఆనందపురం సిఐ గారు, ఇప్పుడు ప్రజెంట్ చినమేరంగి సిఐ గారు శ్రీ తిరుపతిరావు గారు, అలాగే ఎల్లింపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ హరి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారు కాలేజీ ప్రిన్సిపాల్ యుగంధర్ గారు. ఏంటంటే వాళ్ళ మాటలు కూడా విందాం ఒకసారి.
ఆయనే చెప్తాను, నేను చెప్పాను.
సార్
చెప్పండి. చెప్పండి సార్.
ఆ! మేషారు, ఇప్పుడు ఈ గుమ్మలక్ష్మీపురం అనగానే అటవీ గిరిజనులు ఉన్నటువంటి సాంప్రదాయమైనటువంటి పిండి వంటలు, లేకపోతే ఆహ్, సాంప్రదాయమైనటువంటి వంటలకు ప్రత్యేకత అనేది మాకు ఆహ్, సమాచారం ఉంది. ఈ సమాచారం తెలుసుకొని ఈ గుమ్మలక్ష్మీపురంలో నాని అన్న విలేకరు ద్వారా మనకి ఈ చంద్రకాంతల కోసం తెలిసింది సార్. దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని వస్తే ఇక్కడ విజయ్ గారు అని ఉంటారు. వాళ్ళు జనరల్‌గా ఏ రోజుకి ఆ రోజే చేసి వేడివేడిగా ఈ చంద్రకాంతల ఆర్డర్‌లో అమ్ముతారని మనకు తెలిసింది. కామన్‌గా ఈ చంద్రకాంతలే కాకుండా గుమ్మలక్ష్మీపురం ఏరియాలో పిండి వడియాలు, నెయ్యప్పడాలు ఇలాంటివన్నీ కూడాను ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులకి, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ పీపుల్ కానీ లేకపోతే వీళ్ళందరికీ కూడాను ఇక్కడ ఉన్నటువంటి వైశ్యస్ చక్కగా మన సొంత మనుషులకు పెట్టినట్టు పెడుతూ ఉంటారు సార్.
ఎంప్లాయీస్.
కనుక ఇవి టేస్ట్ చేయడం జరిగింది ఇప్పుడే. చాలా వేడిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా ఆరోగ్యవంతంగా కూడా సార్. జనరల్గా పెసరపప్పు అనేది, కొబ్బరి కూర అనేది మన హెల్త్కి కూడా మంచిది సార్.
అవును సార్ కదా. ఈ చంద్రకాంతులకు మంచి డిమాండ్ ఉంది. మరికొన్ని ఐటమ్స్ కూడా వీళ్ళు తయారు చేస్తారు. ఈ వీడియో అందుకే ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కార్నర్లో మీ కామెంట్స్ తయారు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.